Asia cup రెండు వేల ఇరవై ఐదు టోర్నీ ప్రారంభానికి ముందు టీమిండియా మేనేజ్మెంట్కు మాజీ క్రికెటర్ మహమ్మద్ Kaif కీలక సలహా ఇచ్చాడు. సంజు శాంసన్ను మూడో స్థానంలో ఆడించాలని, అదేవిధంగా వరల్డ్ నంబర్ టూ బ్యాటర్ అయిన తెలుగు తేజం తిలక్ వర్మ ఉన్నప్పటికీ సంజు శాంసనే మూడో స్థానంలో బెస్ట్ ఆప్షన్ అని అభిప్రాయపడ్డాడు. ఇన్నాళ్ళు ఓపెనర్గా ఆడిన సంజు శాంసన్కు శుభ్మన్ గిల్ రీ ఎంట్రీతో తుది జట్టులో చోటుపైన సందేహం నెలకొంది. మరోవైపు కేరళ ప్రీమియర్ లీగ్లో సంజు శాంసన్ దుమ్ము లేపుతున్నాడు. దీనిపైన స్పందించిన మొహమ్మద్ Kaif ఈ విధంగా అయితే మాట్లాడాడు. Abhishek Sharma, Shubman Gill Asia cup twenty twenty ఫైవ్లో ఓపెనింగ్ చేయాలి. మూడో స్థానంలో బ్యాటింగ్ చేసేందుకు యువ ప్లేయర్ అయిన తిలక్ వర్మ కొంతకాలం వేచి చూడాలి. ఫస్ట్ డౌన్లో సంజు శాంసన్ను ఆడించడమే ఉత్తమం. అతని అనుభవం ఇన్నింగ్స్ నిర్మాణంలో అక్కరకు వస్తుంది. ఐపీఎల్లోనూ సంజు శాంసన్ వన్ డౌన్లో ఆడుతున్నాడు. ప్రపంచ కప్ కూడా ఎంతో దూరం లేదు. ఆరు నెలలు రాబోతుంది కాబట్టి ఇప్పటి నుంచే జట్టును సన్నద్ధం చేయాల్సింది. ఐపీఎల్లో అత్యధిక సిక్స్లు కొట్టగలిగే టాప్ టెన్ బ్యాటర్లలో సంజు శాంసన్ ఉన్నాడు. కాబట్టి మూడో స్థానంలో అతనే బెస్ట్ ప్లేయర్ అని మొహమ్మద్ Kaif అయితే అభిప్రాయపడ్డాడు. రాబోయే అప్కమింగ్ ఆసియా కప్లో సంజు శాంసన్ ఏ స్థానంలో ఆడితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.